కొంచెం ఒక్క కొంచెం కొంచెం బోర్డు దగ్గర.
ప్రభుత్వ జూనియర్ కళాశాల ఓల్డ్ మలక్పేట నుంచి యాంటీ డ్రగ్స్ ప్రోగ్రాం చేపట్టాము. ఇది Commissioner of Inter Commissioner of Intermediate Education వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ కళాశాలలో డ్రగ్స్ వ్యతిరేకంగా ఒక ర్యాలీ నిర్వహించాం. మా కళాశాలని డ్రగ్స్ రహిత కళాశాల దిద్దాలనే ఆదేశంతో, మా ప్రిన్సిపాల్ గారి ఆదేశంతో, మా కళాశాల సిబ్బంది యొక్క సహకారంతో, విద్యార్థుల సహకారంతో ఒక ర్యాలీ నిర్వహించాం. సో ఈ తెలంగాణ మాత్రమే కాకుండా భారతదేశం మొత్తం కూడా ఎక్కడ కూడా డ్రగ్స్ అనేది ఉండకూడదు, డ్రగ్స్ పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో మేము అందరం కూడా పార్టిసిపేట్గా అయ్యాము. సో ప్రభుత్వం యొక్క ఆదేశాలు కానివ్వండి, మా కమిషనర్ గారి ఇచ్చిన ఆదేశాల ప్రకారం తప్పకుండా మా కళాశాలని డ్రగ్స్ ఫ్రీ కాలేజ్ పంపుతామని చెప్పేసి ఈ ర్యాలీ నిర్వహించాము. ఈ సందర్భంగా మా ప్రిన్సిపాల్ గారు కూడా కొంచెం మాట్లాడారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గొప్ప సల్- సంకల్పంతో తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఆ, డ్రగ్స్ నిర్మూలన కార్యక్రమాన్ని ప్రతి కళాశాలలో ఆ, పిల్లలకు అవేర్నెస్ తీసుకురావాలని గౌరవ ఇంటర్మీడియట్ డైరెక్టర్ గారు మా గౌరవనీయులు శ్రీ కృష్ణాదిత్య గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆ, ఓల్డ్ మలక్పేట యందు మన ర్యాలీ నిర్వహించడం జరిగింది. విద్యార్థుల యొక్క సహకారం మరియు అధ్యాపకుల యొక్క సహకారంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కళాశాలలో కూడా ఆ, మేము స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. ఆ, పిల్లలకు పూర్తి అవ- అవగాహన మేము కల్పిస్తున్నామని మేము భావిస్తున్నాము. ఇది చాలా చక్కటి కార్యక్రమము. భారతదేశం అంతా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి భారతదేశము పూర్తిగా ఆ, డ్రగ్ నిర్మూలన దేశంగా ఆ, ఏర్పడాలని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదములు.
నా నా పేరు కె ఆంజనేయులు. నేను M S C first year junior government junior college old మలక్పేటలో ఎంఎస్సి ఫస్ట్ ఇయర్ చదువుకుంటున్నాను. ఈరోజు మా కాలేజ్లో drug free anti drug free program నిర్వహించినందుకు, అంటే మా కోసం మా ప్రిన్సిపల్ సార్ అలాగే కమిషనర్ సార్ మా కోసం, అంటే మా- వాళ్ళు అవేర్నెస్ ఇవ్వడానికి ఈ ప్రోగ్రామ్ నిర్వహించినందుకు చాలా హార్ట్ఫుల్లీ thanks చెప్పుకుంటున్నాను కమిషనర్ సార్కి, అలాగే మా ప్రిన్సిపల్ సార్కి. అలాగే మాతో పాటు అలాగే అన్ని కాలేజ్లో కూడా ఈ ప్రోగ్రామ్ నిర్వహించి అందరు స్టూడెంట్స్ అవేర్నెస్ తీసుకొచ్చి యూత్ స్ట్రాంగ్గా కావాలని కోరుకుంటున్నాను. అండ్
డ్రగ్స్ను నిర్వారించాలని.